చాలామందికి వెల్లుల్లిపాయల పైన పొట్టు తీయడం అస్సలు ఇష్టం ఉండదు. ఎందుకంటే అవి తీసేటప్పుడు నెయిల్స్ నొప్పి పెడుతూ ఉంటాయి, తీయడం కూడా చాలా కష్టం. అందుకని ఈ చిన్న టిప్తో చాలా ఈజీగా వెల్లుల్లిపాయల పైన పొట్టునైతే తీసేయొచ్చండి. సమ్మర్ వచ్చేసింది కదా, చాలామంది పచ్చళ్ళు పెడుతూ ఉంటారు. అలాంటప్పుడు వెల్లుల్లిపాయలు ఎక్కువ యూజ్ చేయాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. ఫస్ట్ అయితే వెల్లుల్లిపాయలని విడివిడిగా చేసి ఆ పొట్టును మొత్తం తీసేయాలండి. వెల్లుల్లిపాయలు అన్నింటినీ ఒక గిన్నెలో వేసుకొని అందులో వాటర్ అయితే వేసుకోవాలి. ఫైవ్ are ten minutes అయితే అలానే పక్కన విడిచిపెట్టేసి తర్వాత చేత్తో ఇలా ప్రెస్ చేస్తే చాలండి, పొట్టు చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఎప్పుడైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ గట్రా ప్రిపేర్ చేసేటప్పుడు ఈ టిప్ ఖచ్చితంగా యూజ్ అవుతుంది మీకు. అలాగే ఇంకో టిప్ కూడా ఉందండి. ఒక బాక్స్లో వెల్లుల్లి రవ్వలను వేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా బాక్స్ పైన మూత పెట్టేసి వన్ మినిట్ అటు ఇటు ఊపితే చాలండి, పొట్టు ఆటోమేటిక్గా ఊడిపోతుంది. మనం చేతిలో ప్రెస్ చేస్తే చాలు, చాలా ఈజీగా వచ్చేస్తుంది. మీరైతే ఏం చేస్తారో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.